Hi, very good afternoon A P and Telangana అందరికీ నమస్తే అండి. చాలా మంచి విషయాలపైన మనకైతే అప్డేట్స్ వస్తున్నాయి. కానీ అందులో ఉన్నటువంటి లోతు మనం గ్రహించడానికి కొంచెం భాషా ప్రావీణ్యంలో చాలామందికి లాంగ్వేజెస్ ఇష్యూ ఉండడం వల్ల మ్యాక్సిమం మేమైతే ఎడ్యుకేట్ చేస్తున్నాము. రీసెంట్గా వచ్చినటువంటి ఈ కామర్స్కి సంబంధించిన వీడియోనే కానివ్వండి, లేదు అంటే మనం తీసుకోవాల్సిన లైసెన్సెస్ గురించి సంబంధించిన వీడియోనే కానివ్వండి, అందులో చాలా విశిష్టత కలిగి ఉన్నాయండి. అండ్ కంపెనీ చేస్తున్నటువంటి కృషి ఎలాంటిది, కంపెనీ స్టాండర్డ్స్ ఎలా ఉంటాయి, కంపెనీ భవిష్యత్ ఎలా ఉండబోతుంది అనే అనేక కోణాలకి సంబంధించినటువంటి ఒకే ఒక ఆన్సర్ కంపెనీ గురించి క్రిటిసైజ్ చేసే వాళ్ళకి, కంపెనీ గురించి నెగిటివ్గా మాట్లాడే వాళ్ళందరికీ ఆ ఒక్క వీడియోలో దొరుకుతుంది. ఆ వీడియో ఆల్రెడీ నేను ఏ స్టాక్ గురువులో అయితే అప్లోడ్ చేశాను. అండ్ రేపు మార్నింగ్ మనం పదిన్నరకి ఎప్పట్లాగానే ఏ స్టాక్ గురువులో ఈ క్రిప్టో ఫ్రాడ్స్కి సంబంధించినటువంటి విషయాలపైన కొన్ని రకాల నియంత్రణల్ని మనం ఎలా తెచ్చుకోవాలి, ఈరోజు సొసైటీ మారుతుందా, మనలో మార్పు రావాలా అనే విషయాలను అయితే మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉందండి. ఎందుకు అంటే నేను డివైడ్ చేశాను, టెక్నాలజీ రిలేటెడ్ ఆన్ పాసివ్కి సంబంధించింది మాత్రమే మన క్రిప్టో ఇన్ఫోలో, రిమైనింగ్ అనేక రకాల విషయాల్ని ఏ స్టాక్ గురువులో డివైడ్ చేసి పెడుతున్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలామందికి ఓన్లీ ఆన్ పాసివ్ డీటెయిలే కావాలంటున్నారు కాబట్టి ఇక్కడ మనం ఆన్ పాసివ్ దాని గురించి మాత్రమే ఎప్పుడు డిస్కస్ చేసుకోవడం, దాని గురించి ఎడ్యుకేట్ చేసుకోవడం చేద్దాము. Remaining all legalities and financial matters, money management and risk management, so many information, allegations, stocks, remaining all information మనం ఏ స్టాక్ గురువులు అయితే నేర్చుకుందాం. అలాగే మనకి శిల్పా శెట్టి హస్బెండ్ రీసెంట్గా అయితే ఆయన్ని ఈడీ ఆయన పైన ఏదైతే కేసు అయితే ఫైల్ చేసిందో ఆ కేసుకు గాను ఆయనకున్నటువంటి వంద కోట్ల ఆస్తులనైతే జప్తు చేయడం జరిగింది. ఎందుకు జప్తు చేసింది అంటే ఈయన కూడా బిట్ కాయిన్ మీద ఒక ఫ్రాడ్ ఎలిగేషన్స్ ఉన్నాయి. ఎలిగేషన్స్ కాదు, ఫ్రాడ్ చేశారు వీళ్ళు. వీళ్ళు ఒక సమూహంగా ఉండి ఏం చేశారంటే సేమ్ ఇప్పుడు ఏవైతే క్రిప్టో నేమ్ ఆఫ్ క్రిప్టో టెక్నాలజీని అడ్డు పెట్టుకొని మోసం చేశారో రెండు వేల పదిహేడు పద్దెనిమిది కాలంలోనే వీళ్ళు దాదాపు ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయల స్కామ్ అయితే చేశారు. ఆ స్కామ్కి గాను ఈయన ఆల్రెడీ ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం పోర్నోగ్రఫీకి సంబంధించినటువంటి ఒక కేసులో నిందితుడిగా ఉన్నాడు. అది కాకుండా ఇతను ఒక రెండు వందల ఎనభై ఐదు బిట్ కాయిన్స్ని అన్హోల్డ్ చేశాడు. అంటే ఎథికల్గా కాకుండా అనెథికల్గా హోల్డ్ చేసినట్టు, అవన్నీ కూడా పబ్లిక్కి సంబంధించినటువంటి ఫండ్గా వచ్చినట్టు, వాళ్ళకి టెన్ పర్సెంట్ ప్రాఫిట్ని ఇస్తామని చెప్పి వీళ్ళు ఒక కంపెనీని స్థాపించినట్టుగా అనేక రకాల ఎలిగేషన్స్ ఉన్నాయి. రేపు వాటిపైన కూడా మనం ఒక డిస్కషన్, అంటే మనకు ఒక అవగాహన కోసం, because ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే తప్పు చేసిన వాడు ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా, ఎంత పెద్ద పొలిటీషియన్ అయినా కానీ అతనికి తప్పకుండా శిక్ష పడుతుంది. రాజ్యాంగం పట్ల అవగాహన ఉండి దాని మీద ఫైట్ చేసే సత్తా ఉండాలి తప్ప ఈ దేశంలో మీరైనా నేనైనా ఎవరైనా ఈక్వల్ అని చెప్పి మన యొక్క రాజ్యాంగం చెప్తుంది. దానికి సంబంధించిన వివరణ కూడా రేపు మనం మాట్లాడుకుందాం. అలాగే బినాన్స్ ప్రస్తుతం తన యొక్క ఏదైతే మన ప్లే స్టోర్ కానీ యాప్ స్టోర్లో కానీ ఇండియన్ వెర్షన్లో అందుబాటులో లేదు. అంటే ఆల్రెడీ వాడేవాళ్ళు వాడుతున్నారు. నెక్స్ట్ ఫర్దర్గా వీళ్ళైతే చేసినటువంటి ఏదైతే మనీ లాండరింగ్కి సంబంధించినటువంటి ఎలిగేషన్స్ వీళ్ళపైన కూడా ఉన్నాయో వీళ్ళు దాదాపు రెండు మిలియన్ డాలర్ల పెనాల్టీని అయితే పే చేయాల్సి ఉంటుంది భారతదేశ ప్రభుత్వానికి. అంటే దాదాపు ఇరవై లక్షల డాలర్లు, వన్ మిలియన్ అంటే పది లక్షలు కాబట్టి ఇరవై లక్షల డాలర్లని వీళ్ళు పే చేయాల్సి ఉంటుంది. అక్కడితో ఆగుతుందా, ఇంకా ముందు ముందు విషయాలు ఎలా ఉంటాయి అనే విషయాల్ని మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం అయితే ఇన్ఫర్మేషన్ అనేది ఇది. అండ్ మీ అందరికీ చాలామంది అయితే నేను ఎప్పుడూ ఎడ్యుకేషన్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఈరోజు మనం ప్రతిదీ నేర్చుకోవాల్సిన అవసరం చాలా ఉంది. మనం చట్టాలపైన అవగాహన పెంచుకోవాలి, మనం టెక్నాలజీ పైన అవగాహన పెంచుకోవాలి, మనం ఎలాంటి ఒక మంచి ప్లాట్ఫామ్లో ఉన్నాము అనే అవగాహన కూడా మనం పెంచుకోవాలి. ఈరోజు అనేక రకాలుగా మీకు నేర్పించే ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆదరిస్తున్నందుకు thank you. And F I U registration compulsory ఎవరికి అనేది నేను మిమ్మల్ని అడుగుతున్న క్వశ్చన్, దానికి సంబంధించినటువంటి ఆన్సర్ మీరు చెప్పండి. ఈ ఎఫ్ఐయు ఎవరి ఆధీనంలో ఉంటుంది, దీనికి సంబంధించినటువంటి లీగాలిటీస్ ప్రస్తుతం ఎవరు దీని యొక్క పరిధిలోకి రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది, ఆన్పాసివ్ కూడా ఎఫ్ఐయు అండర్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉందా, ప్రస్తుతం అయితే రిజిస్ట్రేషన్ చేసుకుందా చేసుకోలేదా అనే అనేక రకాల విషయాలు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఎఫ్ఐయు గురించి పూర్తి వివరణ రేపు మళ్ళీ మనం వివరంగా మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ఎఫ్ఐయు చాలా పవర్ఫుల్, because ఎందుకంటే మనకి ఇప్పుడు లీగాలిటీస్ పెరుగుతున్నాయి కాబట్టి ఆర్థికంగా మనం ఎదుగుతున్నాము. నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్న ప్రజలు కాదండి, ఎవరైతే రిమైనింగ్ ప్యాసివ్ పీపుల్ ఉన్నారో వాళ్ళు ఎదుగుతున్నారు, బిజినెస్ పీపుల్ అందరూ ఎదుగుతున్నారు. వాళ్ళతో పాటు మనం కూడా కొన్ని నేర్చుకుని జాగ్రత్తలు తీసుకుంటే మనం కూడా ఖచ్చితంగా ఎదిగే అవకాశాలు ఉన్నాయి. ఆన్పాసివ్ ద్వారానే కాదు, మనం ప్రతిదీ కూడా ఇన్వెస్ట్మెంట్ల పట్ల మనీ మేనేజ్మెంట్, రిస్క్ మేనేజ్మెంట్ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అయితే నేను అడిగిన క్వశ్చన్కి కామెంట్లో తెలియచేయండి. Thank you very much. Will meet tomorrow. And మీరు కామెంట్ బాక్స్లో అడిగిన వాటినే అడగకుండా ఏదైనా ఒక కామెంట్ చేస్తే ఆ కామెంట్ ప్రతిదీ కూడా మేమైతే రీడ్ చేస్తాము. సమయాన్ని బట్టి దానికి ఆన్సర్ ఇవ్వగలిగినటువంటి సమయం ఉంటే ఖచ్చితంగా ఆన్సర్ చేస్తా. Because ఎందుకంటే ఒకళ్ళ కామెంట్కి కొన్ని వందల మంది సమయాన్ని మనం అక్కడ యూటిలైజ్ చేసుకోకూడదు కాబట్టి దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. Because ఎందుకంటే అది పబ్లిక్ టైము, అందరికీ ఉపయోగపడే విషయాలపైన అక్కడ మనం స్పందించి సమాధానాల్ని, క్వశ్చన్స్ని, ఆన్సర్స్ని తెలుసుకోవాలి. మీకు డిస్క్రిప్షన్లో కానీ ఈ వీడియో కింద కనిపిస్తున్న దగ్గర కానీ ఏ స్టాక్ గురు అను నీలం కలర్లో, బ్లూ కలర్లో హైలైట్ అయ్యి ఉంటుంది.
దాని మీద మీరు క్లిక్ చేస్తే మీరు ఏ స్టాక్ గురువుకి అయితే విజిట్ చేస్తారు. విజిట్ చేసిన తర్వాత రేపు మార్నింగ్ పదిన్నరకి లైవ్లోకి రండి. లైవ్లోకి వచ్చిన తర్వాత మనం అన్ని విషయాలపైన చక్కగా స్పందిద్దాము. ఒక వన్ అవర్ మ్యాక్సిమం పెట్టుకుందాం. ఒక గంటలో మనం ఎంతవరకు కమ్యూనికేట్ అవ్వగలమా అనే దాన్ని బట్టి మనం ట్రై చేద్దాం. Thank you very much.